ఈ ప్రపంచంలో ఎక్కడైనా సరే ఒక భాషవాడు ఎదురెదురు పడితే, అదే భాష వాడికి ఒక భాషవాడు ఎదురైతే అదే భాషలో మాట్లాడుకుంటారు. సరే, మన వరకు మాట్లాడుకుందే తమిళియను ఒకడికి ఇంకొక తమిళియను ఎదురైతే మాట్లాడుకునేది అరవంలోనే, తమిళ్లోనే. ఒక హిందీవాడు ఇంకో హిందీవాడికి ఎదురైతే మాట్లాడేది హిందీలోనే. ఒక ఉర్దూ ఎదురైతే ఇంకో ఉర్దూ మాట్లాడేది అందులోని వాళ్ళ భాషలోనే. కన్నడవాడు ఇంకో కన్నడవాడు ఎదురైతే మాట్లాడుకునేది కన్నడ భాషలోనే. మలయాళవాడు మాట్లాడుకుంటే మలయాళం అని. కానీ ఇద్దరు telugu వాళ్ళు ఎదురైతే మాట్లాడుకునేది మాత్రం ఇంగ్లీషు. మన telugu వాడికున్న అత్యంత దరిద్రం ఏంటంటే తెలుగులో మాట్లాడడానికి, మన మాతృభాషలో మాట్లాడడానికి చాలా చిన్న చూపుగా ఫీల్ అవుతారు. ప్రతి ఒక్క రాష్ట్రంలోని వారికి భాషాభిమానం ఉంది, కానీ మన telugu వాళ్ళలో 100కి 90% తెలుగులో మాట్లాడడానికి ఇంట్లో మాట్లాడుకుంటారు. ఏట్రా వస్తావేట్రా నువ్వు, వెళ్తావేట్రా అంటారు. మనం మాట్లాడేటప్పటికి, ఇంట్లో మాట్లాడేటప్పటికి అడ్డదిడ్డమైన భాష, లేబర్ లాంగ్వేజ్ అంతా మాట్లాడతాం. కానీ బయట ఉంటే మాత్రం ఇంగ్లీషులోనే మాట్లాడతాం. తెలుగులో మాట్లాడడం అన్నది రాదు అని మన భావదరిద్రం. సరే, దేశ భాషలందు telugu లెస్స అని మహానుభావులు ఎప్పుడో అన్నారు. ఆ విషయాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకునేది ఇదే కాబట్టి రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ఒక ఉత్తర్వుల్ని జారీ చేసింది. దాని ప్రకారం ప్రభుత్వానికి సంబంధించిన ఎటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగినా కూడా, అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే జీవోలు కానీ కరస్పాండెన్స్ కానీ ఏమన్నా ప్రతిదీ కూడా తెలుగులో కూడా మనకి సామాజిక మాధ్యమాల్లో పెట్టాలని, అంటే ఇంటర్నెట్లో పెట్టాలని ఒక నిర్ణయం తీసుకుంది. దీనికి అంతటికీ కారణం రీసెంట్గా రచయితలు జరిపిన ఒక కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరవటం, చంద్రబాబు నాయుడు గారు హాజరవడంతో వాళ్ళ తాలూకా విజ్ఞాపన ప్రకారం ఈ నిర్ణయం తీసుకోవడం నిజంగా హర్షణీయం. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు telugu వాడి వేడిని ప్రపంచానికి చూపించిన మహానుభావుడు. అలాంటి వ్యక్తికి అల్లుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. దీని ప్రకారం ప్రతి ఉత్తర్వులు కూడా తెలుగులోనే ఉంటాయి. ఈ విషయానికి telugu రచయితలతో పాటు తెలుగుకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. గతంలో కూడా అక్కడక్కడ నాకు తెలిసినంత వరకు 1-2 కోర్టుల్లో కూడా వాళ్ళు రాసిన జడ్జిమెంట్ కాపీల్ని తెలుగులో రాసినట్టు నాకు గుర్తుంది. ఒక జడ్జి గారు ఆయన రాసిన ఒక కేసు తాలూకా పూర్తి జడ్జిమెంట్ని పూర్తి తెలుగులోనే ఆయన రాసేవాడని జడ్జిమెంట్లని గతంలో నేను విన్నాను. అది ఎక్కడన్నది నాకు గుర్తులేదు, చాలా సంవత్సరాల క్రితం. సో ఆ ఒరవడి ఇప్పుడు కంటిన్యూ అయితే మన తెలుగు భాషకు ఉన్న గౌరవం మరింత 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 పెరిగే అవకాశం ఉంది. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.